నమో భగవతే సూర్యాయ ఆరామద్రావిడ సంఘం నూతన కార్యవర్గ ఎన్నిక ఈ సమావేశం విశాఖపట్నంలో ఈ ఆరో తారీఖు నాడు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మంగళవారం నాడు ఈ సభ పదకొండు గంటలకు ప్రారంభమైంది అట్లాగే మనకి శ్రీకాకుళంలో మొట్టమొదటిగా ఈ ఆరామ ద్రావిడ బ్రాహ్మణులందరూ కూడా ఉండేవారు వారు వారు విభిన్న వృత్తులతో వ్యాపారాలతోని అట్లాగే అర్చకు వృత్తి అట్లాగే పురోహితం అలాగే వైద్యం అట్లాగే ఉద్యోగరీత్యా వివిధ స్థలాలకు వెళ్ళిన వారు విశాఖపట్నంలోని విజయనగరంలోని అట్లాగే పార్వతీపురం అలాగే హైదరాబాదు తెలంగాణలో కూడా ఉన్నారు అలాగే బరంపురంలో కూడా ఉన్నారు వీరందరినీ కూడా కలుపుకొని వచ్చి ఒక ఆరామ ద్రావిడ సంఘం ఒక ఏర్పాటు చేసి ఇది సుమారు నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది దానికి పూర్వం ఒక పది మంది ఉండేవారు అట్లాగే ఇప్పుడు కూడా ఒక రెండు వేల మంది సభ్యులతో ఈ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి వీరందరికీ కూడా కిందటి డిసెంబర్ నెలలో నూతన కార్యవర్గం ఎన్నుకోబడింది వారందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఈ ఆరామద్రావిడి సంఘం ముందుకు వెళ్ళాలని ముందుకు తీసుకెళ్లాలని వారి వారి మంచి మంచి ఆలోచనలతో విన్యాగాలు చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని రూపొందించాం ఇది ఆరామద్రావిడి సంఘం బ్రాహ్మణులు ఉన్నతికి సర్వోన్నతికి ఉంటుందని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు విశాఖపట్నం కేంద్రంగా శ్రీకాకుళం విజయనగరం పార్వతీపురం అనకాపల్లి అదేవిధంగా బరహంపూర్ ఈ జిల్లాల వారీగా ఉన్నటువంటి ద్రావిడ సంఘానికి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది వాళ్ళందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ఈ సంస్థ గత నలభై సంవత్సరాలుగా ద్రావిడ బ్రాహ్మణుల యొక్క అందరికీ కూడా యథోచితమైనటువంటి సేవలు అందిస్తూ వారు అన్న అందరి యొక్క ఉన్నతని కోరుకుంటూ ఈ సంఘం స్థాపించబడింది పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై రెండు నుంచి కార్యకలాపాలు జరుగుతున్నాయి అనేక మంది మహనీయులు పెద్దలు దీనికి సహకరించారు అదేవిధంగా ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది దీనిని ఇంకా ముందు ముందుకు తీసుకొని వెళ్ళి సమైక్యతా భావంతో సమాజ హితాని కోసం సమాజానికి పనికొచ్చేటువంటి అనేక అనేక కార్యక్రమాల్ని నిర్వహించాలనేటువంటి సదుద్దేశంతో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర అధ్యక్షులుగా అరసవెల్లి సూర్యదేవాలయం యొక్క ప్రధాన అర్చకులైనటువంటి ధర్మకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ ఇప్పిలి శంకర శర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి కూడా అధ్యక్ష కార్యదర్శి అలాగే ఉపకార్యదర్శి ఉపాధ్యక్షులు అలాగే అనేక మంది వ్యక్తుల యొక్క గౌరవ సలహాల మీదకు ఈ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి ఇంకా సంఘం అభివృద్ధి చెందాలంటే ఎక్కడున్నటువంటి మన ఆరామద్రవీళ్ళందరూ కూడా ఈ సంఘానికి సహకరించవలసిందిగా గౌరవాధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను స్వస్తి ఈరోజు ఇక్కడ కేంద్ర కమిటీ వారు నిర్ణయించిన అన్ని కమిటీలు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తాము నేను వేమకోటి సుబ్బలక్ష్మీనంద శర్మ విశాఖపట్నం అధ్యక్షుడిగా నన్ను నియమించారు నా సహాయ శక్తుల నా టీంతో సహా కనీసం ఉపాధి మంది ఉన్నారు వారందరితో సహా మా ఆరామ ద్రావిడ సంఘాన్ని స్థాపించిన చిరస్మరణీయులైన పెద్దలందరికీ వారి యొక్క ఆశయాలని నిలబడడానికి మేము ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా మా ఆరామిద్రావిడ సంఘాన్ని అందరు దశ దిశలా వ్యాపం చేసిన సద్గురు కృష్ణయాజీ గారి ఆశయాలని ఎప్పుడు కూడా వమ్మ చేయకుండా మా యొక్క వంతుగా మేము చేస్తామని ఆరామద్రావరి సంఘంలో ఉన్న అందరి ఈ అభివృద్ధిని కోరుతూ సంక్షేమాన్ని కోరుతూ సంక్షేమాన్ని కోరుతూ విద్య వైద్య సౌకర్యం కలిగజేస్తున్నారు అలాగే వారి అబ్బాయిలు వాళ్ళ యొక్క తనయులైన శ్రీ మాకు గౌరవ శ్రీ రామకోటి కిరణ్ కుమార్ సూర్యనారాయణ శర్మ గారు మా మాకు గౌరవాధ్యక్షుడున్నారు అట్లాగే సూర్యనారాయణ దేవస్థానంలో అత్యకత్తులు వహిస్తూ మున్సిపాధిపతిగా ఉన్న మాకు అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు శ్రీ ఇప్పిలి శంకర్ శర్మ గారు కూడా మాకు దశ దిశ చేస్తూ దిశానిధ్యం చేస్తారు కంటే వారి యొక్క ఆదేశానుసారము విశాఖపట్నం శాఖను అభివృద్ధి చేస్తామని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను నమస్కారం నమస్కారం ఇవాళ పారామద్రావిడ బ్రాహ్మణ సంఘ సమావేశం బ్రహ్మపురి అంటే అలాగే శ్రీకాకుళం బరంపురం విజయనగరం విశాఖపట్నం ఈ జిల్లాలన్నిటి వారిది కొత్త కార్యవర్గం ఎంపిక జరుగుతోంది జరిగింది కూడా సుమారు నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి చాలా చాలా పెద్దలు మహనీయులు మహాత్ములు మాన్యులు ఎంతోమంది కృషి చేసి నిస్వార్థ సేవతో చేసినటువంటి ఈ సంఘం ఇవాళ మరింత బలోపేతం చేసి సామాజిక ధార్మిక ఆధ్యాత్మిక వైదిక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించి ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా ప్రధాన లక్ష్యంగా అలాగే ఇందులో ప్రజాసేవ అనేటువంటి మాట అంటే దాని అర్థం పూర్ అంటే పేద పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పించడానికి కూడా స్కాలర్షిప్లు ఉన్నత విద్య అభ్యసించడానికి వాళ్ళ వాళ్ళ స్థాయిలలో ఉన్నతమైనటువంటి స్థాయి కాలేజీ స్థాయి కానీ వారి పాఠశాల ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాల వాళ్ళు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉంటారో వాళ్ళందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వటానికి కానీ అలాగే అనేక రకాలైనటువంటి విభిన్నమైన సంస్కృతులలో ఉండేటువంటి వాడి అన్ని కళలలో ఉండేటువంటి ప్రజ్ఞా దురీణులందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ కూడా ప్రయోజకత్వం కల్పించాలనేటువంటి భావనతో జరిగినటువంటి ఇవాళ ఈ ఆరా ముద్రావర్సంగ బ్రాహ్మణ ఎన్నికలు చాలా చక్కగా జరిగి విజయ విశాఖపట్నంలో మధురవాడ ప్రాంతంలో దుర్గా థియేటర్ ఆ థియేటర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన పెద్దలందరూ అలాగే ఈ కార్యక్రమానికి గౌరవాధ్యక్షులుగా మా గురువుగారైనటువంటి సద్గురు కృష్ణయాజవర్యుల కుమారులు శ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ గారు ఇలియాస్ కిరణ్ బాబు గారు అలాగే కేంద్ర అధ్యక్షులు అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తలు బ్రహ్మశ్రీ ఇప్పిలి శంకర శర్మ గారు వారు అధ్యక్షతన మిగిలినటువంటి పెద్దలందరూ మహానుభావులందరూ వేదికపై ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ప్రమాణ స్వీకారం చేయించారని మరొక్కసారి ఆ ప్రమాణ స్వీకారం చేయించినందుకు వాళ్ళందరికీ కృత కృతజ్ఞతలు ధన్యవాదాలు అభివాదాలు నమస్కారాలు తెలియచేసుకుంటూ మరింత పురోభిద్ధిని కాంక్షించాలనేటువంటి భావనతో నమస్కారం చేస్తున్న భవదీయ భాస్కర్ భట్ల సత్యప్ర నమస్కారం